అయితే చాలామంది కార్తీక మాసంలో ఉల్లిపాయ తినరు, వెల్లుల్లిపాయ తినరు, మసాలా సామాను తినరు. ఇదంతా కూడా పెద్దలు ఎందుకు పెట్టారంటే ఆ రోజుల్లో ఉండే కామ ప్రకోపాలు అప్పుడు తిండ్లు అంత గట్టివన్నమాట. కాబట్టి ఈ ఆరాధనకు అవి భంగం కలిగిస్తాయి, విపరీతమైన మోహాలకు కారణమవుతాయని వాటిలన్నింటిని తినకూడదని చెప్పారనమాట. కాబట్టి ప్రజెంట్ పద్ధతులు, కరోనా తర్వాత జరుగుతున్న పరిస్థితులు, మనుషులకు వచ్చే వీక్నెస్లు, షుగర్లు, బీపీలు వీటిని బట్టి అతిగా మీరు ఉపవాసాలు చేయడం, ఆహారాన్ని అవాయిడ్ చేయడం అస్సలు మంచిది కాదనమాట. కాబట్టి కలియుగంలో మీరు కార్తీక మాసంలో మాంసాన్ని అవాయిడ్ చేయండి చాలు. కోడి మాంసం, లేకపోతే చేపల, రొయ్యల ఇలాంటివి నాన్ వెజ్ మాంసాన్ని అవాయిడ్ చేయండి. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ తినండి. డాక్టర్లు ఏం చెప్తే అవి తినండి. ఉప్పు తినకూడదు, తాలింపు వేసుకోకూడదు, నూనె తినకూడదు, ఇలాంటివన్నీ పక్కన పెట్టండి. అయితే ఏంటంటే కార్తీక మాసంలో నువ్వుల నూనె తినకుండా ఉండడం మంచిదన్నమాట. ఎందుకంటే నువ్వుల నూనెని దీపారాధన కోసమే ఉపయోగించాలి తప్ప మన ఆహారంలో ఉపయోగించకుండా ఉండడం కార్తీక మాసంలో చాలా చాలా మంచిదన్నమాట. దీనివల్ల శని అనుగ్రహం అనేది కలిగే అవకాశం ఉంటుంది. మాంసాన్ని, నువ్వుల నూనె పక్కన పెట్టండి. మిగతావన్నీ కూడా మీరు చక్కగా చేసుకోవచ్చు. నువ్వులను కూడా తినొచ్చు. నువ్వుల నూనె మాత్రం ఉపయోగించొద్దు.